బీఆర్ఎస్ పార్టీలోకి భారీగా వలసలు, 200 మందికి పైగా పార్టీలో చేరిక. పార్టీ కండువా కప్పి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించిన మాజీ మంత్రి సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి. మున్సిపల్ ఎన్నికల సందర్భంగా బీఆర్ఎస్ పార్టీలోకి భారీగా వలసలు కొనసాగుతున్నాయి. పట్టణంలోని 7 వార్డు నుండి సింగనమోని వెంకటయ్య ఆధ్వర్యములో 200 మంది మహిళలు, యువకులు నిరంజన్ రెడ్డి సమక్షంలో పార్టీలో చేరారు. పార్టీలో చేరిన వారికి నిరంజన్ రెడ్డి పార్టీ కండువాలు కప్పి సాదరంగా ఆహ్వానించారు. ప్రజలు వాస్తవాలు గ్రహించి బీఆర్ఎస్ పార్టీని ఆదరిస్తున్నారని, మరోసారి మున్సిపల్ ఎన్నికల్లో విజయం సాధించడం ఖాయం అని మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి అన్నారు.
తెలంగాణ, తెలంగాణ, తెలంగాణ.